ధ్యానం చేసి చూడు, పిరమిడ్ కట్టి చూడు, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని మనం విని ఉన్నాం. సంసారం సాగరం అని కూడా విన్నాం. మరి సంసారం సాగరం అన్న తరువాత పెళ్లిళ్లు చేయడాలు ఉంటాయి, ఇళ్లు కట్టించడాలు ఉంటాయి. సంసారం అన్నది తప్పనిసరి, సంసారం ఉండే తీరాలి. కాని కేవలం సంసారం మాత్రమే జీవితమైతే అది కేవలం ప్రాపంచికం అవుతుంది. కేవలం ప్రాపంచికత అన్నది విధిగా తగిన మోతాదులో దుఃఖంతో కూడుకుని ఉంటుంది. ఒకరి ఇష్టాలు మరొకరి ఇష్టాలతో నిరంతరంగా ఢీకొట్టుకుంటూ ఉంటాయి. ఒకరి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు మరొకరి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకు ఆటంకాలుగా ఉంటాయి. అయితే సంసారం అన్నది దుఃఖభాజంగా ఉండకుండా ఉండాలంటే ప్రాపంచికతకు ఆధ్యాత్మికతను తప్పనిసరిగా జోడించాలి. ఆధ్యాత్మికత అన్నది ప్రాపంచికతలోని దుఃఖాన్ని దూరం చేస్తుంది. ధ్యానం చేసి చూడు, పిరమిడ్ కట్టి చూడు, ఇదే ఆధ్యాత్మికత అంటే. ప్రతి ఒక్కరూ విధిగా ధ్యానం చేయాలి. ప్రతి ఇంటిపై విధిగా ఓ పిరమిడ్ కట్టుకోవాలి. ధ్యానం ఒంటిని శక్తిమయం చేస్తుంది. పిరమిడ్ ఇంటిని శక్తిక్షేత్రం చేస్తుంది. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, చేస్తే ధ్యానమే చెయ్యాలి, కడితే పిరమిడ్లే కట్టాలి. మాస్టర్ అయితే పిరమిడ్ మాస్టరే కావాలి. జిందాబాద్ జిందాబాద్ పిరమిడ్ మాస్టర్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ పిఎస్ఎస్ఎం జిందాబాద్. బ్రహ్మర్షి పత్రీజీ.